errati sandram ఎగసిపడే అదరి ఇదరి అదిరిపడే హోరు, రణధీరుల పండగ నేడు. హే కతుల నెదుటి అలల తడే ఉపెన్న బెటుగా ఉలికిపడే జోరు, మన జట్టుగా ఆడెను సూడు. ఏ ఉప్పుగలే నిప్పుల్లో సెగలెత్తే, ఏడపు మొదలు దిక్కుల్లో ఎలుగెత్తే, పులి బిడ్డల ఉండ పూనకమే మొలకెత్తే, పోరుగడ్డే అట్ట సిరుసెత్తి శివమెత్తే. హైలా హైలా ఇయ్యాలా ఆయుధ పూజ చెయ్యాలా, జబలు చరచాల జరుపుకోవాలా జాతర, వీరాది వీరుల జాతి తిరణాల, ఉడుకు రగతాల హారతులియ్యాల రరా విరాహో. హైలా ఇది అలనాటి ఆచారమే, ఇది కొనసాగందే అపచారమే, బతుకే నేడు రణమైన పరిహారమే, కడలి కాలం సాక్ష్యమే.
పరివారమే.
మన తల్లుల త్యాగాలే చనుపాలై దీవించే, కనుకే ఈ దేహం ఆయుధమై ఎదిగింది, తల వంచని రోషాలే పొలిమేరలు శాసించే, మన తాతల శౌర్యం చరితలుగా వెలిగింది. ఏటేటా వచ్చే ఈ రోజే మన కోసం, మెలితిప్పిన మిసం మనమిచ్చే సందేశం. హైలా హైలా ఇయ్యాలా ఆయుధ పూజ చెయ్యాలా, జబలు చరచాలా జరుపుకోవాలా జాతర, వీరాది వీరుల జాతి తిరణాల, ఉడుకు రగతాల హారతులియ్యాల రర విరాహో. errati sandram ఎగసిపడే అదరి ఇదరి అదిరిపడే హోరు, రణధీరుల పండగ నేడు. హే కతుల నెదుటి అలల తడే ఉపెన్న బెటుగా ఉలికిపడే జోరు, మన జట్టుగా ఆడెను సూడు.